మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నటి ఇలియానా ఇటీవల బేబీ బంప్తో ఉన్న వీడియోను పోస్ట్ చేయడంతో మూడోసారి గర్భం దాల్చిందని social media లో వదంతులు చక్కర్లు కొట్టాయి. అయితే, ఈ వీడియో ఆమె గత ప్రెగ్నెన్సీ నాటిదని, ప్రస్తుత ప్రెగ్నెన్సీ కాదని కథనం స్పష్టం చేస్తుంది. కొన్నేళ్ల క్రితం తెలుగులో సినిమాలు చేసి హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్నా, ప్రస్తుతం యాక్టింగ్ పూర్తిగా పక్కనబెట్టేసి ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేస్తోంది. ఈ ఏడాది జూన్ 19న రెండో కుమారుడికి జన్మనిచ్చింది. కానీ 3 రోజుల క్రితం ఇలియానా ఓ వీడియో పోస్ట్ చేసింది. ఇందులో బేబీ బంప్తో కనిపించింది. దీంతో మూడోసారి తల్లి కాబోతుందని social media లో టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఏంటి అసలు విషయానికి? గోవాకు చెందిన ఇలియానా 2006లో వచ్చిన దేవదాస్ అనే తెలుగు సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. తర్వాత పోకిరి, జల్సా, మున్నా, కిక్, జులాయి తదితర Tollywood మూవీస్తో క్రేజ్ సంపాదించింది. 2012లో బర్ఫీ చిత్రంతో Bollywood కి వెళ్ళింది. తర్వాత తెలుగు సినిమాలు పూర్తిగా తగ్గించేసింది. అలా అని హిందీలో ఏమైనా కలిసొచ్చిందా అంటే లేదు. పెద్దగా గుర్తింపు రాలేదు. దీంతో Tollywood లో 2018లో అమర్ అక్బర్ ఆంటోనీ మరో ప్రయత్నం చేసింది. కానీ కలిసిరాలేదు. అయితే 2014లోనే మన దేశ పౌరసత్వాన్ని విడిచిపెట్టిన ఇలియానా పోర్చుగీస్ పౌరసత్వం తీసుకుంది. అప్పటినుంచి అడపాదడపా హిందీ చిత్రాల్లో నటిస్తూ వచ్చింది గానీ పెద్దగా వర్కౌట్ కాలేదు. దీంతో Michael Dolan అనే వ్యక్తితో డేటింగ్ చేసింది. పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అయింది. 2023 ఆగస్టులో తొలిబిడ్డకు జన్మనివ్వగా, అదే ఏడాది పెళ్లి కూడా చేసుకుంది. మొదటి కొడుకు Kova Phoenix Dolan కాగా, ఈ ఏడాది జూన్లో రెండో కొడుకు పుట్టాడు. ఆ పిల్లాడికి Keenu Rafe Dolan అని పేరు పెట్టారు. ఇలియానా తాజాగా పోస్ట్ చేసిన విషయానికొస్తే, ఇందులో బేబీ బంప్తో కనిపించింది. కానీ ఇది రెండోసారి ప్రెగ్నెన్సీతో ఉన్న వీడియోలా అనిపిస్తుంది. ఇప్పుడు పోస్ట్ చేయడంతో మళ్లీ ప్రెగ్నెంట్ అయిందా అని social media లో మాట్లాడుకుంటున్నారు. కానీ ఈ రూమర్స్ నిజం కాదనిపిస్తోంది. ఒకవేళ అలా ఉంటే అనౌన్స్ చేసేదిగా. ఇలియానా బేబీ బంప్ వీడియోపై వస్తున్న ప్రెగ్నెన్సీ వార్తలు నిజం కాదని తెలుస్తోంది. ఆమె తన గత ప్రెగ్నెన్సీ వీడియోను ఇప్పుడు పోస్ట్ చేసిందని, మూడోసారి తల్లి కావడం లేదని ఆర్టికల్ వివరించింది. ఆమె ఇప్పటికే ఇద్దరు కుమారులకు తల్లి.